రేపు శనివారము. అంతేకాకుండా శని జయంతి వెళ్ళిపోయిన తర్వాత శనివారము వస్తుంది. కాబట్టి ఈ రోజున మీరు కేవలం ఈ ఒక్క విధంగా చేస్తే మీ సంపద అమాంతం పెరిగిపోయి కటిక పేదవారు కూడా అపర కుబేరులు అవడం ఖాయం. ఎందుకంటే శని జయంతి తరువాత శనివారం వస్తుంది కాబట్టి ఈ రోజుకి ఎన్నో శక్తులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా శనీశ్వరునికి ఇష్టమైనటువంటి నల్ల నువ్వులు, అలానే నువ్వుల నూనెతో నవగ్రహాలకి అభిషేకాన్ని చేయించడం, నల్ల వస్త్రాలను శని అంటే నవగ్రహాల వద్ద పెట్టడం వల్ల మీకున్నటువంటి సమస్యలు తీరిపోతాయి. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారికి కూడా శనివారం అంటే చాలా ఇష్టం. ఈ స్వామి వారిని కొలిచేది కూడా ఎక్కువగా శనివారం రోజే. వెంకటేశ్వర స్వామివారు అంటే కలియుగ దైవం అని నమ్ముతూ ఉంటాము. ఇక పేదవారు ఎవరైనా కష్టాల్లో ఉన్నవారు నమో వెంకటేశాయ అంటే చాలు, వారి యొక్క సమస్యలను ఖచ్చితంగా తీరుస్తాడు. కోరిన కోరికలను నెరవేరుస్తాడు. వారికి సంపదను, ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ప్రసాదిస్తాడు వెంకటేశ్వర స్వామివారు. ఎంత తీరదు అనుకున్న కోరిక అయినా సరే ఖచ్చితంగా తీరి తీరుతుంది అనే ధైర్యాన్ని, నమ్మకాన్ని మనలో పెంచుతారు వెంకటేశ్వర స్వామివారు. స్వామివారిని తలుచుకుని ఏ పని అనుకున్నా సరే అందులో మంచి విజయం అనేది కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీకు ఏదైనా అవస్థ అంటే ఎక్కువగా ఇబ్బంది, ఎవ్వరితో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉండి ఆర్థిక స్థితిగతులు అనేవి అస్సలు బాగాలేకపోతే కనుక శనివారం రోజు స్వామివారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మీరు ఏదైనా ముడుపుని కట్టండి. మీ కోరిక అయినా, మీ సమస్య అయినా, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగమైన, రాజకీయ రంగమైన, సినీ రంగమైన ఏదైనా పర్వాలేదు, ఎందులో విజయాన్ని పొందాలి అన్నా, ఎందులో ఏదైనా సాధించాలి అన్నా సరే శనివారం రోజు భక్తి శ్రద్ధలతో శుచిగా స్నానాన్ని ఆచరించి మీరు ఒక pasupu రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో కొంచెం pasupu బియ్యాన్ని కలిపినటువంటి బియ్యాన్ని వేసి మూటలాగా కట్టి అందులో ఒక 5 రూపాయలు లేదా 11 రూపాయలు కూడా వేయవచ్చు. అలా వేసి మూటలాగా కట్టండి. అలా కట్టి మీ కోరికను చెప్పుకోండి. తరువాత మీ కోరిక ఏదైతే ఉందో అది తీరిన తర్వాత తిరుమలకు వెళ్ళి ఆ మూటను ఆ ఉండిలో వేయండి. అలా వేసి దానితో పాటు మరో 50 రూపాయలు, 11 రూపాయలు ఎక్కువగా వేసేయండి హుండీలో. అలా వేయడం వల్ల మీ సంపద పెరిగిపోతుంది. ఎంతటి సమస్య నుండి అయినా బయటపడగలుగుతారు. కోట్ల అప్పున్నా సరే ఖచ్చితంగా తీర్చగలుగుతారు. ఏ విధంగా అంటే ఆ స్వామివారు మనకు ఏ రకంగా దారి చూపిస్తారో తెలీదు, కానీ ఏదో ఒక దారిని మాత్రం చూపిస్తారు. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని చూపించి ఆ మార్గంలో నడవమని మనకు ఒక మంచి అవకాశాన్ని అందిస్తారు. ఇక మన ధైర్యం, ఆత్మస్థైర్యాన్ని పెంచుతారు. అయితే రేపు శనివారం pasupu నీటితో ఏ విధంగా thulasi చెట్టు deggara చెయ్యాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. pasupu అనేది మనకు హిందూ సాంప్రదాయంలోనే కాకుండా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ప్రతి శుభకార్యంలో వాడేది pasupu. ఈ pasupu అనేది ఆరోగ్యాన్ని పెంచుతుంది, అందాన్ని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని కూడా పెంచుతుంది. అంతేకాకుండా pasupu అనేది సైన్స్ పరంగాను, శాస్త్రపరంగాను, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎంతో ఉపయోగపడే ఆర్థిక సమస్యలను దూరం చేసి ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని పెంచే ఈ పసుపుతో ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. pasupu రంగు దుస్తులు అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరం. pasupu రంగు దుస్తులు అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. pasupu అన్న, pasupu రంగు అన్న లక్ష్మీ దేవతలకి, సకల దేవతలకి ఇష్టం అని చెప్పుకోవచ్చు. అలానే మరి రేపు శనివారం రోజున పసుపుతో ఏ విధంగా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. అయితే రేపు శనివారం రోజు ఈ పరిహారాన్ని ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంకాలమైనా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేసే ముందు శుచిగా శుభ్రంగా స్నానం చేసి ఉండాలి. పూజ గదిలో దీపాన్ని వెలిగించి ధూపాన్ని వేసుకోవాలి. మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. తరువాత ఒక గాజు గ్లాసుని తీసుకోవాలి, లేదా ఒక గాజు బౌల్ అయినా పర్వాలేదు. మరి గాజు గ్లాసు లేదా గాజు బౌలే తీసుకోవాలా, లేదా ఇతర ఏవైనా స్టీలు, ఇత్తడి, రాగి వంటివి తీసుకోవాలా అని మీకు సందేహం కలగవచ్చు. లేదండి, కేవలం మీరు తీసుకోవాల్సింది గాజు గ్లాసు మాత్రమే తీసుకోవాలి, లేదా గాజు బౌల్నైనా తీసుకోవాలి. అలా తీసుకున్న దాంట్లో ఒక 2 చెంచాల పసుపుని వేయండి. తర్వాత అందులో శుద్ధమైనటువంటి నీరుని కూడా వేయండి. పరిహారానికే కదా, ఏవైతే ఏంది అనుకోకూడదు. ఖచ్చితంగా శుభ్రమైనటువంటి వాటర్ని వేసి బాగా కలపండి. అందులో ఒక దాల్చిన చెక్కను కూడా వేయండి. తరువాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో అన్ని గదుల్లో, అన్ని మూలల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ నీటిని thulasi చెట్టు దగ్గరికి తీసుకొని రండి. అలా వచ్చి thulasi చెట్టు మొదట్లో ఆ నీటిని చల్లండి. మీ చేతి వేళ్ళను తీసుకొని ఆ వేళ్ళని ఆ నీటిలో ముంచి ఆ వేళ్లతో ఆ నీటిని thulasi చెట్టు పైన చల్లండి. అలా చల్లిన తర్వాత మిగతా నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. అలా చేయడం వల్ల మీకున్నటువంటి సకల దరిద్రాలు, పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక మీ ఇంట్లో గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, కుటుంబంలో కలహాలు, ఇక విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని పట్టి వేధిస్తున్నట్టు అయితే గనక అలాంటి సకల సమస్యల నుండి బయటపడగలుగుతారు. సిరి సంపదలతో దిగ్విజయాన్ని సాధిస్తారు. ఇక మీకు అంతులేని ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ఇదివరకు ఏదైతే సమస్యతో మీరు బాధపడారో అలాంటి సమస్య ఇక మీ దరిదాపుల్లోకి కూడా రాదు. అది ఏ పరమైనదైనా సరే, అంటే విద్యాపరమ, ఉద్యోగపరమ, లేకపోతే వ్యాపారంలో ఏవైనా సమస్యల, బిజినెస్లో ఏవైనా సమస్యల, లేకపోతే మీరు అనుకున్నది అనుకున్నట్లు జరగట్లేదా, ఆర్థికంగా చాలా స్థితిగతులు బాగాలేకపోతున్నాయా, ఆరోగ్యపరంగా సమస్యలు ఎదుర్కొంటున్నారా, ఇలా మీకు ఏ రకమైనటువంటి సమస్యలు అయినా సరే ఇట్టే తీరిపోతాయి. రేపు ఖచ్చితంగా ఈ విధంగా చేసి చూడండి. thulasi చెట్టు అనేది అందరి ఇళ్లలో ఉంటుంది. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామి వారికి thulasi మాల అంటే చాలా ఇష్టం. thulasi దళాలు అన్న విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. అలాంటి thulasi చెట్టు అందరి ఇళ్లల్లో ఉంటుంది. thulasi అంటే లక్ష్మీప్రదమైనదిగా భావిస్తూ ఉంటాము. ఆ thulasi కోటకి నిత్యం పూజలు చేస్తూ నీరుని పోస్తూ నీరుని నైవేద్యంగా భావిస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. thulasi చెట్టు నుండి వచ్చే సువాసన అనేది ఊపిరితిత్తులను ఎంతో క్లీన్ చేస్తుంది. thulasi చెట్టు నుండి వచ్చే వాయువు అనేది ప్రాణవాయువుగా కూడా పిలువబడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.